రాహుల్ గాంధీ భారత్ న్యాయ్ యాత్ర, దీన్నే జోడో యాత్ర అంటారు. 2024 జనవరి 14న కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ భారత్ న్యాయ యాత్రను ప్రారంభించారు. ఈ యాత్ర 14 రాష్ట్రాలు, 85 జిల్లాలను కవర్ చేస్తూ మణిపూర్ నుండి ముంబై వరకు సాగింది. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర 2024 జనవరి 14న మణిపూర్లో తౌబాల్ జిల్లాలో ప్రారంభమైంది. ఈ యాత్ర 15 రాష్ట్రాలు, 110 జిల్లాల గుండా సాగి ముంబైలో ముగిసింది. యాత్ర మొత్తం 6700 కిలోమీటర్ల దూరం కవర్ చేసింది. యాత్ర ప్రధానంగా యువతకు ఉద్యోగాలు, నిత్యావసర వస్తువుల పెరుగుదల, మహిళా భద్రతా సమస్యలను ప్రస్తావించింది. ఈ యాత్ర 7 రోజుల పాటు కొనసాగింది. ఈ యాత్ర ప్రారంభం నుండి ముగింపు వరకు వివిధ రాష్ట్రాల ప్రజలతో సమావేశాలు, ర్యాలీలు నిర్వహించబడినాయి. ఈ యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ప్రజల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. సహాయపడింది. పలు ప్రాంతాల పాదయాత్రలు నిర్వహించారు. యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ సామాజిక, ఆర్థిక సమస్యలను ప్రస్తావించారు. యాత్ర ముగింపు తర్వాత రాహుల్ గాంధీ మీడియాతో మాట్లాడారు. దళితులతో, పలు ప్రాంతాల్లో ఆదివాసులతో, పలు మైనారిటీలతో, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలతో, LGBTQ community సభ్యులతో, వృద్ధులు, పిల్లలతో, కళాకారులతో, క్రీడాకారులతో, శాస్త్రవేత్తలతో, డాక్టర్లతో, ఇంజనీర్లతో, ఉపాధ్యాయులతో, న్యాయవాదులతో, జర్నలిస్టులతో, సామాజిక కార్యకర్తలతో, చాలామందితో సమావేశమై అన్ని సమస్యలను కూడా పరిష్కరించేందుకు యావత్ దేశంలో జోష్ నింపిందని చెప్పవచ్చు.